గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అభ్యర్థి గల్లా మాధవి నామినేషన్ గుజన్గూడ్ల నుంచి గుంటూరు నగరపాలక సంస్థ వరకు ప్రజలు భారీ ఎత్తున ర్యాలీలో పాల్గొన్నారు నామినేషన్ అనంతరం గల్లా మాధవి మీడియాతో మాట్లాడారు ఈ రోజు జరిగిన ర్యాలీలో టిడిపి విజయం సాధించినట్లేనని ధీమా వ్యక్తం చేశారు తనకు అండగా ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు ఈ నామినేషన్ కోసం వచ్చిన అశేష ప్రజానికాన్ని చూస్తుంటే మేము విజయం సాధించినట్లు అర్థమవుతుందని తెలిపారు 목적 p l a c a d s 모ēs l o o ఇప్పటిదాకా నా వెంట వచ్చిన అశేష జనవాహినిలో మా కార్యకర్తలకి నాయకులకి నాకు మద్దతుగా నిలిచిన మా అన్నలందరికీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున పాదాభివందనం చేస్తున్నాను ఇంత ఘనంగా నన్ను నామినేషన్ వేయడానికి నా వెంటే ఉండి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతాభివందనాలు చెప్తూ ఉన్నాను ఈరోజు చాలా అద్భుతంగా ఉంది చాలా అద్భుతంగా నామినేషన్ వేసుకోవడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా యూనిఫామ్ తీసుకోవడం జరిగింది వేసుకోవడం జరిగింది మీరు అందరూ చూసారు ప్రతి ఇంటి నుంచి ఎంత తరలి వచ్చారు ప్రజలంతా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అంతా నా వెంటే ఉంది అన్నంత ఘనంగా మేము తరలి బయలుదేరి వచ్చాము ఇక్కడికి అయితే మీరు చూసారు ఇది ఒక్కటే నిదర్శనం మీ అందరికీ ఘన విజయం మాదే అవుతుంది కూటమి గెలిచి తీరుతుంది అడుగడుగున హారతులు ఆశేష జన ఆదరణ మీరందరూ ఇప్పటిదాకా చూస్తూ వచ్చారు నామినేషన్ నామినేషన్తోనే మీకు రుజువైపోయి ఉండొచ్చు ఇప్పటికే మా గెలుపు ఎలా ఉండబోతుంది అన్నది కాబట్టి పేరు పేరున మీ విజయానికి చేరువ చేస్తున్న నా అభిమానులకి కార్యకర్తలకి నాయకులకి రామలకి చెల్లెలకి గుంటూరు పశ్చిమ సబ్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు